భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచల పుణ్యక్షేత్రం శ్రీ సీతారామచంద్ర స్వామివారి దేవస్థానం ఈ రోజు హుండీ లెక్కింపు కార్యక్రమం చిత్రకూట మండపం నందు జరిగింది. ఆలయ ఈవో దామోదర పర్యవేక్షణలో ఈ హుండీ లెక్కింపు కార్యక్రమం జరిగింది. పలు రాష్ట్రాల నుండి స్వామివారి దర్శనానికి విచ్చేసిన భక్తులు తమ కోరికలు తీర్చుకునేందుకు స్వామివారికి కానుకలు హుండీ ద్వారా సమర్పించుకొని మొక్కులు తీర్చుకుంటారు. ఒక కోటి యాభై రెండు లక్షల యాభై తొమ్మిది వేల నాలుగు వందల తొంభై తొమ్మిది భక్తులు హుండీల ద్వారా స్వామివారికి సమర్పించిన ఆదాయం బంగారం ఎనభై తొమ్మిది గ్రాములు, వెండి ఒక వెయ్యి ఇరవై గ్రాములు. ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు, అర్చకులు, భక్తులు పాల్గొన్నారు.
రండి.
మన సీతారామచంద్ర స్వామి టెంపుల్కి సంబంధించి మనం ఈరోజు ఇక్కడ హుండీ లెక్కింపు చేసుకోవటం జరిగింది. మరి దీనికి సంబంధించి గత పది రోజుల కిందనే సంబంధిత శాఖలన్నిటికి కూడా మన నోటీస్ ఇచ్చి ఈరోజు హుండీ లెక్కింపు లెక్కింపు ఉంటుందని తెలియజేయటం జరిగింది. మరి దానిలో భాగంగానే ఈరోజు మనం ఆ ఉదయం ఎనిమిదిన్నర గంటల ఎనిమిదిన్నర గంటలకి ఆ, టెంపుల్ సిబ్బంది ప్లస్ మళ్ళీ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ నుంచి మన అసిస్టెంట్ కమిషనర్ ఆఫీస్ ఆ, ఇన్స్పెక్టర్ గారు మరియు దేవాదాయ శాఖ ఆ, మన టెంపుల్ సిబ్బంది, ఆ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వాలంటీర్సు, మరి అదేవిధంగా మన ఎస్వీఎఫ్ సిబ్బంది, వీళ్ళందరి సమక్షంలో కూడా ఇక్కడ టెంపుల్లో ఉన్నటువంటి అన్ని హుండీస్ని కూడా ఆ, అటువంటి ఓపెన్ చేసి వాటికి సంబంధించి అరవై నాలుగు బ్యాగులని ఈరోజు మనం అన్నీ కూడా ఈ చిత్రకూట మండపంలోకి తీసుకొచ్చి వాటన్నిటిని కూడా లెక్కింపు చేయటం జరిగింది. మరి ఆ, దీనికి సంబంధించి మనకి ఒక కోటి యాభై రెండు లక్షల యాభై తొమ్మిది వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఆ, రావటం జరిగింది. ఆ, మనకి బంగారం వచ్చేసి ఎనభై తొమ్మిది గ్రాములు, అదేవిధంగా వెండి ఆ, ఒక వెండి కేజీ ఇరవై గ్రాములు.